Hello guys, welcome back to Shiva Vibes. ఈ రోజు అయితే మనం రెండు విషయాల గురించి క్లియర్ కట్గా మనం మాట్లాడుకోబోతున్నాం భయ్యా. రెండు విషయాల్లో ఒక విషయం మాత్రం చాలా ఉత్కంఠగా ఉండబోతుంది, అదే Devara two update. Yes, ఈ దేవరా వన్ స్టోరీ అయితే ఎప్పుడో మర్చిపోయారు జనాలు అయితే, అసలు స్టోరీ ఎవరికి గుర్తులేదు. సో ఇప్పుడు ఆ స్టోరీలో మనము కొంచెం ముందుకెళ్ళేసి యతి, ఎస్ యతి అంటే మనకి గుర్తొస్తుంది స్టోరీ గుర్తులేకపోయినా. సో యతి కోసం వేట మొదలైంది. సో ఆ ఎవరు యతి అనేది ప్రశ్నగానే మిగిలిపోయింది దేవరా వన్లో. సో ఆ యతి క్యారెక్టర్ అయితే ఇప్పుడు kalyan ram ఉండబోతున్నాడు అనేది ఒక అనాలిసిస్ భయ్యా. సో నా అనాలిసిస్ కాదు, సో మొత్తానికైతే ఇది ఖచ్చితంగా ఉండబోతున్నాడు, యాంటాగనిస్ట్గా చేయబోతున్నాడు దేవరా టూలో kalyan ram అనేది గట్టి గట్టిగా వినపడుతుంది. సో వినపడటమే కాదు, కొంచెం బెస్ట్ పెడితే కనుక మామూలుగా ఉండదని తాగే నాకైతే అనిపిస్తుంది భయ్యా. ఎందుకురా అంటే స్పెసిఫిక్గా ఏ విలన్ని పెట్టినా యతిగా అంత ఇంపాక్ట్ ఇవ్వదు. దేవరా టూ ఒక ఇంపాక్ట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా kalyan ram లాంటి ఒక యాక్టర్ అందులో దూరితే మాత్రం అందులోనూ చాలా ఉత్కంఠంగా వెయిట్ చేస్తున్నారు N T R fans and Kalyan Ram fans. పెట్టుకుందామా, అసలు వీళ్ళు కలిసి చేస్తే బాగుంటుంది అని ఒక ఐడియా కొరటాల శివకి ఉండి ఉంటే ఉంటే మాత్రం ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ తాండవం ఆడుతుంది, అందులో డౌట్ లేదు. ఇక పార్ట్ వన్ చూస్తే ఫోర్ ఫిఫ్టీ కలెక్షన్స్ స్టార్ట్ చేసింది. సో ఇదైతే ఖచ్చితంగా eight hundred to one thousand కూడా దాటే అవకాశం కూడా ఉంది. సో ఇద్దరు ఫైట్ చేస్తూ ఉంటే ఎలా ఉంటుందా అని ఉత్కంఠంగా ఎదురు చూసే వాళ్ళు చాలా మందే ఉన్నారు. సో ఇక దేవరా టూకి హైప్ కూడా పెరగాలంటే ఖచ్చితంగా ఇలాంటివి మసాలాలు కొన్ని యాడ్ చేస్తేనే బెస్ట్. ఎందుకంటే ఈ కథ పరంగా కూడా కొంచెం ఫాల్తులాగే ఉంది కాబట్టి. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. నాకైతే kalyan ram గారు బెస్ట్ విలనిజంగా పర్ఫెక్ట్గా ఆయన సెట్ అవుతారు, అందులో డౌట్ లేదు. సో ఆయన యాక్టింగ్ కూడా అలాగే ఆ లెవెల్లో ఉంటుంది. సో ఆయన తీసుకుంటే మాత్రం కొరటాల శివ ఉత్తి కారాసగా అనిపిస్తుంది, ఆ క్యారెక్టర్ కూడా బాగా పండుతుందని నాకైతే అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది తప్పకుండా కామెంట్ తెలియజేయండి. ఇంకో విషయం అయ్యా, అది ఏంటంటే ఈ దండోరా దండోరా సినిమా చాలా మంది చూసారో లేదో కానీ వెళ్ళి చూసేయండి భయ్యా. ఓటీటీలో ఆల్రెడీ రిలీజ్ చేశారు. నిజంగా అంటే సినిమా మాత్రం చాలా ఫెంటాస్టిక్గా ఉంది. ఆ దాన్ని దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఓటీటీలో చాలా మంది చూడడం జరిగింది. అందులో ఎన్టీఆర్ కూడా చూడడం జరిగింది, ఎన్టీఆర్ ట్వీట్ చేయడం కూడా జరిగింది. సో ఆ ట్వీట్ వల్ల సో దండోరా సినిమాకైతే అండ్ డైరెక్టర్కి అందులో యాక్టర్స్కి అయితే పండగలా అనిపించింది ఆ ట్వీట్ పడగానే. సో వాళ్ళకి తెలియని జోష్ ఎనర్జీ వచ్చేసింది అండ్ పీక్గా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే. ఎందుకంటే అంత పెద్ద యాక్టర్ అంత పెద్ద స్టారు ఒక్కసారిగా ట్వీట్ పెట్టి పెట్టడంతో చూసి సో వాళ్ళకైతే ఇంకా అబ్బితప్పిపోవడం అంటారు కదా, అలా ఉందన్నమాట వాళ్ళ సిచ్యువేషన్ అయితే. సో నిజంగా అంటే సినిమా సినిమా ఎన్టీఆర్ చెప్పడం కాదు ఏం కాదు, కానీ నేను కూడా చూసా. సో చాలా అంటే చాలా బాగుంది భయ్య. అసలు క్యారెక్టర్లు వాళ్ళు రాసుకున్న ఆ డైరెక్టర్ రాసుకున్న క్యారెక్టర్లు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళే, పాత వాళ్ళు కూడా ఉన్నారు, శివాజీ అని కొంతమంది చాలా మంది ఉన్నారు యాక్టర్లు అయితే. సో లిటరల్లీ నాకైతే ఎక్కడ కూడా బోర్ కొట్టలేదు. స్టార్టింగ్ ఒక హాఫ్ అన్ అవర్ చాలా స్లో ఉంటుంది, దాని తర్వాత స్టోరీలకి వెళ్ళిపోయిన తర్వాత ఉంటుంది భయ్య కులపిచ్చి, మామూలుగా ఉండదు. ఆ కులపిచ్చితో అసలు ఒక్కొక్క ట్విస్ట్ రివీల్ చేస్తూ ఉంటే లాస్ట్ ట్విస్ట్ కూడా ఉంటుంది, అది కూడా రివీల్ చేస్తూ ఉంటే చాలా బాగుంది. ఒక్కొక్క ట్విస్ట్ కూడా వావ్ మైండ్ బ్లోయింగ్ అనే విధంగా లేవు, బట్ చాలా ప్లెజెంట్గా ఉంటాయి, అసలు మనం అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటాయి కొన్ని. సో అలాంటివి మనము ఎంజాయ్ చేస్తాం. సో తప్పకుండా. అండ్ సో ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి చూసేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేసి కుమ్మేయండి. సో మొత్తానికి ఇది. ఇంకా మరి మీకేమనిపిస్తుంది? దేవరా టూలో kalyan ram ఉంటే బెస్ట్ అనిపిస్తుంది? తప్పకుండా ఆర్డర్ తెలియజేసి ఒక లైక్ కొట్టు, షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి చికెన్ మళ్ళా.